Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో volunteers పే స్లిప్స్ అనేది నిధి యాప్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో వీడియోలో తెలుసుకుందాం. వాలంటీర్సే కాదు, ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సిఎఫ్ఎంఎస్ ఐడితో ఈ నిధి యాప్లో పే స్లిప్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు. ఎస్టర్డే ఒక వీడియో చేశాను, volunteers salaries సంబంధించి ఆగస్ట్ మంత్ బిల్స్ అనేవి అప్లోడ్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఒక స్క్రీన్ షాట్ అనేది పెట్టి వీడియో అయితే చేయడం జరిగింది. దీనికి చాలామంది కింద ఫేక్ వీడియో ఎడిట్ చేసి పెట్టారు. అదేవిధంగా వ్యూస్ కోసం ఇలాంటి వీడియోస్ చేస్తున్నారు, చాలామంది కింద నెగిటివ్గా కామెంట్స్ అయితే పెట్టారు. ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుంది. volunteers ఎప్పటి నుంచి ఉన్నారో అప్పటి నుంచి ఈ ఛానల్ అయితే ఉంది. చాలామంది రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఈ ఛానల్ గురించి క్లియర్గా అయితే తెలుసు. కొత్తగా ఎవరైతే ఈ ఛానల్ ఇన్ఫర్మేషన్ అనేది చూస్తున్నారో మేబీ తెలిసి ఉండకపోవచ్చు. ఈ ఛానల్ మీద ఏదైతే మీకు వీడియోస్ అనేవి ప్లే అవుతున్నాయో ఆ వీడియోస్కి మీకు మానిటైజేషన్ అనేది నేను డిజేబుల్ అయితే చేయడం జరిగింది. మీకు ఎటువంటి యాడ్స్ అనేవి ప్లే అయితే అవ్వవు. కాబట్టి వ్యూస్ వచ్చినా కానీ ఛానల్కి ఎటువంటి ఇన్కమ్ అనేది అయితే జనరేట్ అయితే అవ్వదు. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు, రెవెన్యూ దగ్గర జీరో అని అయితే ఉంటుంది. నేను మానిటైజేషన్ అనేది ఆన్ చేస్తే తప్ప రెవెన్యూ అనేది జనరేట్ అయితే అవ్వదు. కేవలం ఇన్ఫర్మేషన్ కోసం వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. ఎస్టర్డే పెట్టిన ఈ స్క్రీన్ షాట్ కూడా మీకు నిధి యాప్ నుంచి తీసిన స్క్రీన్ షాట్. ఇది ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసింది కాదు, లేకపోతే ఎక్కడ ఎడిట్ చేసింది అయితే కాదు. ఇక్కడ ఆగస్ట్ మంత్ సంబంధించి పే స్లిప్ దాన్ని క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ సచివాలయంలో అయితే వాళ్ళకి సంబంధించిన బిల్ అనేది అప్లోడ్ అయితే చేశారు. మరికొన్ని సచివాలయాల్లో వాళ్ళకి సంబంధించిన డీడీఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాలంటీర్ పే స్లిప్ అనేది అప్లోడ్ చేయకపోయినట్లయితే మనకి నిధి యాప్లో డిస్ప్లే అయితే అవ్వదు. కేవలం అప్లోడ్ చేసిన వారికి మాత్రమే మనకి ఈ విధంగా డిస్ప్లే అయితే అవుతుంది. కాబట్టి అందరికీ అర్థమైందని అయితే అనుకుంటున్నాను. ఇది నిధి యాప్ నుంచి తీసిన స్క్రీన్ షాట్. నేను అందరి కామెంట్స్కి ఆల్మోస్ట్ రిప్లై అనేది అయితే ఇస్తున్నాను. కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకొని కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా volunteers ఈ నిధి యాప్లో ఏ విధంగా లాగిన్ అయ్యి పే స్లిప్స్ అనేది చెక్ చేసుకోవాలో వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నిధి యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి ప్లే స్టోర్లోకి వెళ్ళి సెర్చ్లో ఎన్ఐడిహెచ్ అని టైప్ చేసి సెర్చ్ కానీ చేసినట్లయితే అఫీషియల్ యాప్ అనేది మనకి టాప్లో డిస్ప్లే అయితే అవుతుంది. ఈ యాప్ అనేది ఆల్రెడీ ఇన్స్టాల్ చేసిన వారికి ఓపెన్ అయితే ఉంటుంది. ఇన్స్టాల్ చేయని వారికి ఇన్స్టాల్ అయితే ఉంటుంది. ఇన్స్టాల్ అనేది చేసుకొని ఓపెన్ కానీ చేసినట్లయితే యాప్ అనేది ఓపెన్ అయితే అవుతుంది. ఇక్కడ యాప్ ఓపెన్ అయిన తర్వాత యూజర్ ఐడి పాస్వర్డ్ అయితే అడుగుతుంది. ఇక్కడ యూజర్ ఐడి వచ్చేసి ఏదైతే సిఎఫ్ఎంఎస్ ఐడి ఉంటుందో ఆ ఐడి అని ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ తెలిసినట్లయితే ఎంటర్ చేయండి, తెలియకపోయినట్లయితే కింద ఫర్గాట్ పాస్వర్డ్ మీద అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ మీకు సంబంధించిన సిఎఫ్ఎంఎస్ ఐడి అడుగుతుంది. ఇక్కడ సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేసి సబ్మిట్ కానీ చేసినట్లయితే మీకు సంబంధించిన డీటెయిల్స్ అనే విధంగా అయితే ఓపెన్ అవుతాయి. నేము, అదేవిధంగా ఫోన్ నెంబర్కి సంబంధించిన లాస్ట్ డిజిట్స్, మెయిల్ అడ్రస్ ఉన్నట్లయితే మెయిల్ అడ్రస్ కూడా డిస్ప్లే అయితే అవుతుంది. ఇక్కడ సబ్మిట్ మీద కానీ క్లిక్ చేసినట్లయితే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది అక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ కానీ చేసినట్లయితే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక పాస్వర్డ్ అనేది సెండ్ అయినట్లు మనకు ఒక పాపప్ అనేది ఈ విధంగా డిస్ప్లే అయితే అవుతుంది. ఇక్కడ ఓకే మీద అయితే క్లిక్ చేయండి. మరలా డైరెక్ట్గా లాగిన్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ ఐడి దగ్గర మీ సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేసి మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఏదైతే పాస్వర్డ్ వచ్చిందో ఆ పాస్వర్డ్ అనేది ఎంటర్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ పాస్వర్డ్ అనేది మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. Capital E T వి అదేవిధంగా small V F X at the rate six ఈ రూపంలో అయితే ఉంటుంది. ఈ పాస్వర్డ్ అని ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద కానీ క్లిక్ చేసినట్లయితే మళ్ళీ మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ అనేది అక్కడ ఎంటర్ చేసి ఏదైతే ఈ యారో సింబల్ ఉందో సబ్మిట్ దీని మీద కానీ క్లిక్ చేసినట్లయితే యాప్ అనేది అయితే ఓపెన్ అవుతుంది. అదేవిధంగా ఈ యాప్ అనేది ఓపెన్ అయ్యే ముందు మీకు సంబంధించి ఫింగర్ ప్రింట్ అనేది అడుగుతుంది. ఫింగర్ ప్రింట్ ఎనేబుల్ చేసుకున్నట్లయితే ఈసారి మళ్ళీ ఈ యాప్ అనేది తిరిగి లాగిన్ అయ్యేటప్పుడు డైరెక్ట్గా మీ ఫింగర్ ప్రింట్ అనేది ఇచ్చేసినట్లయితే డైరెక్ట్గా లాగిన్ అయితే అవుతుంది. ఎటువంటి యూజర్ ఐడి కానీ పాస్వర్డ్ కానీ ఎంటర్ చేసే అవకాశం అయితే ఉండదు. డైరెక్ట్గా యాప్ అనేది లాగిన్ అయితే అవుతుంది. మనకి యాప్ అనేది లాగిన్ అయిన తర్వాత మీకు సంబంధించిన డీటెయిల్స్ అనే విధంగా డిస్ప్లే అయితే అవుతాయి. మీకు సంబంధించిన నేమ్ అదేవిధంగా సిఎఫ్ఎంఎస్ ఐడి అనేది మనకి టాప్లో ఈ విధంగా డిస్ప్లే అయితే అవుతుంది. వీటిల్లో పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దీని మీద కానీ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ ఈ విధంగా ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. వీటిలో ఫిఫ్త్ ఆప్షన్ ఏదైతే ఉందో పే స్లిప్ మీద కానీ క్లిక్ చేసినట్లయితే మరొకసారి పే స్లిప్స్ అనే విధంగా ఓపెన్ అవుతాయి. వీటి మీద కానీ క్లిక్ చేసినట్లయితే మొత్తం మీకు సంబంధించి ఇప్పటివరకు అన్ని పే స్లిప్స్ అనేది ఎవ్రీ మంత్కి సంబంధించి డిస్ప్లే అయితే అవుతుంది. ఇక్కడికి సంబంధించిన స్క్రీన్ షాటే మీకు ఇంతకు ముందు నేను చూపించిన స్క్రీన్ షాటు. అంతేకాని అది ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసింది, ఎడిట్ చేసింది అయితే కాదు. ప్రతి ఒక్కరూ మీకు సంబంధించిన పే స్లిప్స్ అనే విధంగా చెక్ చేసుకోవచ్చు. మీకు ఏ మంత్కి సంబంధించి బిల్ పెట్టారో ఇక్కడ క్లియర్గా అయితే ఉంటుంది. ఒకసారి ఈ విధంగా లాగిన్ అయ్యి క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. మీకు మీ డీడీఓ బిల్ అనేది పెడితే మాత్రం ఇక్కడ పే స్లిప్ అనేది అప్డేట్ అయితే అవుతుంది. ఇక్కడ ప్రజెంట్ నేను లాగిన్ అయిన వచ్చిన ఐడికి మే నెల అనేది అప్లోడ్ చేయలేదు, మళ్ళీ జూన్ అనేది అప్లోడ్ చేశారు, జూలై ఆగస్ట్ అనేది అప్లోడ్ అయితే చేయలేదు. మీ సచివాలయానికి సంబంధించి ఆగస్ట్ నెల కూడా అప్లోడ్ చేసినట్లయితే మీకు ఆగస్ట్ నెల కూడా డిస్ప్లే అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.